మనకి Sanbon kumite అనేది 3 స్టెప్స్ స్పారింగ్. ఫస్ట్ స్టెప్లో మనం ఫేస్ లెవెల్ అటాక్ చేస్తాము, సెకండ్ స్టెప్లో మిడిల్ లెవెల్, థర్డ్ స్టెప్లో లోయర్ లెవెల్ అటాక్ చేస్తాము. సో దీనికి ప్రతి అటాక్కి కౌంటర్ అటాక్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ వేలో ఉంటుంది. సో మనకి Sanbon కుమితేలో సెట్ 1లో ఫేస్, మిడిల్, ఫ్రంట్ కిక్ అనేది ఎలా ప్రాక్టీస్ చేద్దాం. First position, okay, first one face punch. So face పంచ్ని upper black చేస్తాం. నెక్స్ట్ మిడిల్ పంచ్ని సో మనం ఈ సోదరికి బ్లాక్ చేస్తాము. నెక్స్ట్ ఫ్రంట్ కిక్ని ఇలా దాని లోయర్ బ్లాక్ చేసి గాయకి కౌంటర్ చేస్తాము. సెట్ 2 ప్రాక్టీస్ చేద్దాం. First position, so face పంచ్ని upper black చేస్తాం, 1 ఇలా. నెక్స్ట్ మిడిల్ పంచ్ని ఇలా ఉచికి బ్లాక్ చేస్తాం, 2. సో ఇలా ఉచికి బ్లాక్ చేస్తాము. చేసిన తర్వాత ఇదే హ్యాండ్తో ఫ్రంట్ కిక్ని లోయర్ బ్లాక్ చేస్తాం అన్నమాట, 3 ఇలా లోయర్ బ్లాక్ చేసి లెఫ్ట్ హ్యాండ్తో ఫేస్ పంచ్ చేసి గాయకి చేస్తాం రైట్ హ్యాండ్తో. సో మన Sanbon kumite సెట్ 3లో సో మనం ప్రతి అటాక్ అనేది మనం ఈ బ్యాక్ స్టాండ్లో బ్లాక్ చేస్తాము. సో ప్రతి అటాక్ కూడా మనకి ఈ బ్యాక్ స్టాండ్ వస్తుంది. పొజిషన్ 1. సో బ్యాక్ స్టాండ్లో ఇలా here ఏదైనా బ్లాక్ చేస్తాము. నెక్స్ట్ ఇదే బ్యాక్ స్టాండ్లో ఇలా మొరటైకి చేస్తాము middle punch. Okay, middle punch. Next ఈ లెగ్ బ్యాక్ వేసి ఇలా స్కూపింగ్ బ్లాక్ చేస్తాం. ఫ్రంట్ కిక్ మీద స్కూపింగ్ బ్లాక్ ఈ టైప్లో చేస్తాము. చేసి ఇలా గాయకి ప్రాక్టీస్ కొడతాము. Okay, punch kick. So ఇలా బ్లాక్ చేసి ఇలా గాయకి అటాక్ చేస్తాం అన్నమాట. మనం Sanbon kumite సెట్ 4లో మనం ప్రతి అటాక్ అనేది ఈ కీపదచ్చిలో చేస్తాము. సో ఫస్ట్ మనం ఫేస్ పంచ్ అనేది కీపదచ్చిలో ఈ ఎంఐయూకే యూజ్ చేసి చేస్తామన్నమాట. Okay, position 1. So next middle punch అనేది మనం ఈ పామ్ హీల్ తోటి ఇలా ఈ టైప్లో బ్లాక్ చేస్తాము. టేషోకి పంచ్. సో ఈ టైప్లో చేస్తాం. నెక్స్ట్ ఫ్రంట్ కిక్ అనేది లోయర్ బ్లాక్ చేస్తాం. కిక్ ఇలా లోయర్ బ్లాక్ చేసిన తర్వాత కొంచెం స్లైడ్ అయ్యి ఎల్బో అటాక్ చేస్తాం.
మన Sanbon kumite set 5లో దీంట్లో మనకి ఏంటంటే ఇలా టర్న్ అయ్యి ఇలా బ్లాక్ చేయడం, సో ఇవి ఉంటాయి. దీంట్లో మనకి ఏంటంటే టర్నింగ్లో కూడా మనం బ్లాక్ అనేది పర్ఫెక్ట్గా చేయడం ప్రాక్టీస్ చేయాలి. బ్యాలెన్సింగ్ ఎక్కువ ఉంటుంది మరి దీంట్లో. ఎక్కువ ఈ సెట్ అనేది బాడీ బ్యాలెన్స్ కోసం చేస్తామంటే ఇది. Okay, position. So ఇప్పుడు మనం ఈ రైట్ లెగ్ అనేది ఇలా లెఫ్ట్ సైడ్ నుంచి టర్న్ చేసి ఇలా అప్పర్ బ్లాక్ చేయాలి. ఓకే, 1. సో ఇలా టర్న్ అయ్యి అప్పర్ బ్లాక్ చేయాలి. సో ఫస్ట్ సెకండ్ అంటే ఈ లెఫ్ట్ లెగ్ అనేది ఇలా రైట్ సైడ్ నుంచి టర్న్ అవ్వాలన్నమాట. టర్న్ అయ్యి ఇలా ఉచిగా చేయాలి. ఓకే, 2. నెక్స్ట్ ఈ రైట్ లెగ్ అనేది లెఫ్ట్ సైడ్ నుంచి టర్న్ అవ్వాలి. టర్న్ అయ్యి లోయర్ బ్లాక్ చేయాలి. ఓకే, 3. ఇలా బ్లాక్ చేసిన తర్వాత గాయకు చేయాలి రైట్ హ్యాండ్తో.